హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక వివాదంలో చిక్కుకున్నారు. అయితే ఈయన రీసెంట్గా దుర్గగుడి మెట్టుకడిగి పసుపు కుంకుమ బొట్టు పెట్టి ప్రెస్ మీట్లో నటుడు కార్తీ మరియు ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. ఇక ప్రకాష్ రాజ్ చేసిన కామెంట్లపై ఈయన మళ్లీ క్లారిటీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక కార్తీ తన సత్యం సుందరం సినిమా ప్రమోషన్లో లడ్డు కావాలా నాయన అని యాంకర్ అడగగా, లడ్డు చాలా సెన్సిటివ్ ఇష్యూ అని, ఇప్పుడు దాని గురించి మాట్లాడకపోవడమే మంచిది అని, లడ్డు వద్దు బాబాయ్ అని ఎక్స్ప్రెషన్ పెట్టాడు. అయితే ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారడంతో పవన్ కళ్యాణ్ దీనిపై కూడా ఫైర్ అయ్యి, నటుడుగా ఆయనంటే నాకు గౌరవం, కానీ ఇలా దేవుడి లడ్డు మీద ఇలాంటి మాటలు మాట్లాడటం మంచిది కాదు, ఏదైనా మాట మాట్లాడేటప్పుడు వంద సార్లు ఆలోచించి మాట్లాడాలి అంటూ ఫైర్ అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్ మాటలకు కార్తీ క్షమాపణలు చెప్పి నేను ఎలాంటి తప్పు మాటలు మాట్లాడలేదని ఎక్స్ వేదికగా బదులిచ్చారు. కానీ నన్ను క్షమించండి అంటూ పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా కార్తీ అన్న సూర్య కూడా తమ్ముడు మాటలకు సారీ చెప్పారు. అయితే ఈ విషయం పవన్ ఫ్యాన్స్ని సంబరపరిచినప్పటికీ తమిళ ఫ్యాన్స్ మాత్రం అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే కార్తీ మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఆయన లడ్డు మీద ఎలాంటి అసభ్య కామెంట్లు చేయలేదు, వివాదాస్పద కామెంట్లు చేయలేదు. ఆయన కేవలం ఆ విషయం గురించి మాట్లాడను అని వదిలేశాడు అంతే. కానీ దీనికే పవన్ కళ్యాణ్ కార్తీని పట్టుకొని మీడియా వేదికగా ఎక్కిపారేశారు. దాంతో పవన్ కళ్యాణ్ పై తమిళ తమ్మిలు ఫైర్ అవుతున్నారు. నీ సినిమాలు ఇప్పటి నుండి మా తమిళ్లో బ్యాన్ చేస్తాం, నువ్వు క్షమాపణలు చెప్పాల్సిందే. అసలు కార్తీ మాట్లాడిన దాంట్లో ఏం తప్పు కనిపించింది? అంతకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా, వారిని ఏమి చేయలేక కార్తీపై ఫైర్ అవుతున్నావు అంటూ తమిళ తమ్మిలు పవన్ కళ్యాణ్ కు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.